ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 38వ అధ్యాయము. తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే భక్తుడు ఉండేవాడు. ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు వటపత్రసాయిగా మర్రియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకము. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవము ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యము ఆ కృష్ణునికి పుష్పమాలలను అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరము ఆయన చిత్తము విష్ణుమూర్తి మీద ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయనను విష్ణుభక్తులైన ఆళ్వార్లలో ఒకరినిగా ఎంచి ఆయనకు పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియాళ్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. తనకు వటపత్రసాయే ఆ శిశువును ప్రసాదించాడని భావించాడు. ఆ శిశువుకు మంగళస్నానం చేయించి భార్య చేతికిచ్చాడు. ఆమెకు కోదై అంటే పూలమాల అని నామకరణం చేశారు. మహాలక్ష్మిలా వెలుగొందుతున్న ఆ గో అనే పదానికి గల ఉన్నత లోకము, వాక్కు, వజ్రము, నేత్రము, కిరణము వంటి అర్థాలకు గల లక్షణాలన్నీ విష్ణుచిత్తులు ఆ శిశువులో చూశారు. అల్లారు ముద్దుగా పెంచారు. ఆ పేరే క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్నప్పటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూర్ ఒకనాటి గోకులమని భావించసాగింది. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తనే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యము ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమని, ఆమె వేసుకున్న మాలలను ధరించటం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణప్రేమను మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతో జరగాలని అనుకుంది. అందుకోసము ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతము చేయాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణభక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుపావై.
ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. దానితో ఆయన విష్ణుచిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలు విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లికూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగి రోజు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. భక్తి కళా సామ్రాజ్యాలను ప్రకాశింపజేసిన విజయనగర సార్వభౌములు శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు ఆదేశానికి అనుగుణంగా తమ కవితాశక్తిని దారపోసి లెస్స అయిన తెలుగు భాషలో అద్భుతమైన విష్ణుభక్తి కావ్యం రచించాడు. అదే అముక్తమాల్యద ప్రబంధము, గోదాదేవి వైభవ చరిత్ర. సూడి కొడుత్తా నాచియార్ అంటే అముక్తమాల్యద అని అర్థము. ఆ పేరుతోనే రాయలవారు ప్రబంధము తెలుగులో రచించారు. శ్రీకృష్ణుని ఆదేశానుసారము మార్గశిర మాసంలో ఆచరించిన కాత్యాయని వ్రతాన్ని గురించి, విధి విధానాలను గురించి సవిరంగా గోదాకు విష్ణుచిత్తుడు తెలియజేశాడు. తండ్రి చెప్పినవన్నీ విన్న గోదా శ్రీ విల్లీపుత్తూరును నందనవనంగా, వటపత్రసాయిని నందగోపునిగా, చెల్లులను గోపికలుగా తనను వారిలో ఒకటిగా ఊహించుకొని కాత్యాయని వ్రతానికి సమాన ప్రతిపత్తి గల మార్గళి వ్రతాన్ని మార్గశిర మాసంలో ఆచరించింది. ఈ వ్రతాన్నే స్త్రీవ్రతంగా కూడా వ్యవహరిస్తారు. 30 రోజుల పాటు సాగే ఈ వ్రతంలో గోపికల చిత్తప్రవృత్తులను, వారి హాస లాస్య హలాసాలను, ప్రకృతి సౌందర్యాన్ని, చివరగా శ్రీకృష్ణుని ఇంటికి వెళ్ళి తమ హృదయాల కవాటాలు తెరిచి తమ ప్రేమను విన్నవించుకోవటం వంటి చిత్ర విచిత్ర దృశ్యాలను హృదయాలు పులకించేటట్లు గోదాదేవి రోజుకొక పాటగా పాడింది. ఈ 30 పాసురాలు తిరుపావైగా తమిళ వాజ్మయంలో ప్రసిద్ధి పొందాయి. తిరుపావై శరణాగతికి ప్రతీక. రామాయణాన్ని వాల్మీకి గిరి సంభూత రామసాగరగామిని అన్నట్లు దీనిని గోదా రసనాగ్ర సంభూత శ్రీరంగనాయక సాగరగామిని అని పండితులు పోలిక చేశారు. పాసురాలన్నీ దివ్య ప్రబోధాలు, బ్రహ్మానంద సాగర తరంగాలు, మోక్ష సౌధాన్ని చేరటానికి సోపానాలు. ఎక్కడా ఉపయోగించని అద్భుతమైన అపూర్వమైన ఉపమానాలు తిరుపావై సొంతము. తాను స్త్రీ గనక తన అనుభూతిని గోదాదేవి పాసురాల్లో పొందుపరచగలిగింది. శ్రీహరి పాదాలనే నమ్ముకున్న గోదా పాసురాల్లో ప్రత్యక్షరంలో పర వ్యూహ విభవ అర్చావతార వైభవం ఆవిష్కృతమవుతుంది. గోదాదేవి విశేష భక్తికి ప్రేమానురాగాలకు సంతసించిన శ్రీరంగనాథుడు విష్ణుచిత్తుడు పాండ్యరాజు మచ్చధ్వజునికి కలలో కనిపించి ఆమెను తన సన్నిధికి రప్పించి కళ్యాణం జరిపించమని ఆజ్ఞాపించాడు. శ్రీరంగనాథుని ఆజ్ఞ మేరకు సమస్త రాజ్యలాంఛనాలతో గోదా రంగనాథుల కళ్యాణం జరిగింది. గోదాదేవి శ్రీరంగనాథునిలో ఐక్యమైంది. వైష్ణవాలయాలలో ధనుర్మాసములో సుప్రభాతానికి బదులు తిరుపావై పాడటం అందరికీ తెలిసిందే. మహత్వపూర్వమైన తిరుపావై దివ్య ప్రబంధాన్ని పఠించిన విన్న శ్రీ లక్ష్మీనారాయణులు అనుగ్రహిస్తారని ఫలశ్రుతిగా చెప్పటం జరిగింది. తమిళనాడులోని రాష్ట్రం విరుదునగర్ జిల్లాలోని ఒక చిన్న పట్టణము, పురపాలక సంఘము. మదురైకి 80 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దివ్యక్షేత్రము. ఆండాళ్, కోదై అనే పేర్లతో ప్రసిద్ధమైన ఆ తల్లి ఆవిర్భవించింది ఇక్కడే. వేటగాడైన విల్లి పేరు మీద విల్లీపుత్తూరని, ఆండాళ్ అవతరించిన పుణ్యస్థలి పెరియాల్వార్ నివసించిన ప్రదేశం కాబట్టి శ్రీవిల్లీపుత్తూర్ అని ప్రసిద్ధి చెందింది. శ్రీవిల్లీపుత్తూర్ పట్టణ చిహ్నము 12 అంతస్తుల ఆలయ గోపురము. సుప్రసిద్ధమైన శ్రీ విల్లీపుత్తూర్ గోదాదేవి దివ్యాలయ ప్రాంగణము నిత్యము గోదా వటపత్ర సాయి నామస్మరణలతో మారుమోగుతూ ఉంటుంది. సుమారు 192 అడుగుల ఎత్తులో ఉన్న ఈ దివ్యాలయము ఆధ్యాత్మికంగా మేరుపర్వతానికి సమానమైనదనిగా భావించబడుతుంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకము 7వ శతాబ్దంలో వల్లభదేవ పాండ్యన్ అనే రాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల వలన తెలుస్తుంది. తరువాత ఈ ఆలయాన్ని తిరుమల నాయకర్, చొక్కప్ప నాయకర్ అనే రాజులు అభివృద్ధి చేశారు. ధనుర్మాస కాలంలో రోజుకో పాసురాన్ని స్వామివారి సన్నిధిలో గానం చేయటం జరుగుతుంది. లక్ష్మీదేవి అంశతో తులసీవనంలో విష్ణుచిత్తుడికి లభించిన గోదాదేవి స్వామిని వివాహం చేసుకుంది ఈ మాసంలోనే. అలాంటి ఈ మాసంలో స్వామివారితో పాటు అమ్మవారు కూడా ప్రత్యేక పూజలు అందుకుంటూ ఉంటుంది. శ్రీ విల్లీపుత్తూరులో అమ్మవారి ఆలయాన్ని దర్శించినట్లయితే రామచిలక తయారీ విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారు. సగ్గుబియ్యం ఆకులతో చిలకను తయారు చేసి దానిమ్మ మొగ్గను దాని ముక్కుగా అమరుస్తారు. నిజంగా రామచిలకే అమ్మవారి భుజంపై వాలిందా అన్నంత సహజంగా అది కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఇలా చిలకను తయారు చేసి అమ్మవారి ఉత్సవమూర్తి భుజంపై అలంకరిస్తూ ఉంటారు. ఇలా కొలువుదీరిన అమ్మవారిని పూజించటం వల్ల ధర్మబద్ధమైన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని విశ్వసిస్తుంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 38వ అధ్యాయం సంపూర్ణం.